Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. దేశవ్యాప్త hindu దేవాలయాల్లో జరిగే విశేషాలను ఆవిష్కరించే ఆధ్యాత్మిక సమాచార వేదిక గుడిగంటలు కార్యక్రమానికి స్వాగతం. బాపట్ల జిల్లా చీరాలలో పాపరాజుతోట శ్రీ పోలేరమ్మకు ఆషాఢమాసం సారె వేడుక వైభవంగా జరిగింది. 108 మంది మహిళలు పోలేరమ్మ తల్లికి సారె సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా శాకంబరి అవతారంలో పోలేరమ్మ తల్లి భక్తులకు ప్రత్యేకంగా దర్శనమిచ్చింది.
నమస్తే శరణ్యే శివే సానుకంపే నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే నమస్తే జగద్వంద్య పాదారవిందే నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. నమస్తే జగచ్చింత్యమానస్వరూపే నమస్తే మహాయోగి విజ్ఞానరూపే.
బాపట్ల జిల్లా చీరాలలో పాపరాజుపేట శ్రీ పోలేరమ్మకు ఆషాఢమాసం సారె వేడుక వైభవంగా జరిగింది. 108 మంది మహిళలు సారె వస్తువులతో ఆలయం చుట్టూ ప్రదర్శనలు చేశారు. ప్రత్యేక పూజల అనంతరం పోలేరమ్మ తల్లికి భక్తులు సారె సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. ఆషాఢమాసం సారె వేడుకను పురస్కరించుకుని శాకంబరి అవతారంలో పోలేరమ్మ తల్లి భక్తులకు ప్రత్యేకంగా దర్శనమిచ్చింది. ఆషాఢమాసంలో పోలేరమ్మకు సారె సమర్పించటం ఆనవాయితీగా వస్తున్న సంప్రదాయమని భక్తులు అన్నారు.
శ్రీమాత్రే నమః. శ్రీ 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 పోలేరమ్మ తల్లికి ఈరోజు ఆషాఢ మాసం సందర్భంగా శాకంబరి అలంకారము మరియు వివిధ భక్తులందరూ కూడా అమ్మవారికి సారి కార్యక్రమాన్ని జరిపించారు. ఆ కార్యక్రమంలో భక్తులందరూ కూడా వేలాదిగా పాల్గొని అమ్మవారి వైభవపేతాన్ని అందరూ తిలకించి అమ్మవారి ఆశీస్సులు పొందారు. ఇలా ప్రతి సంవత్సరం కూడా అమ్మవారి ఆశీస్సులు అందరికీ అందాలని కోరుకుంటూ జై పోలేరమ్మ తల్లి.
ఆడి కృత్తిక నక్షత్రాన్ని పురస్కరించుకొని ప్రకాశం జిల్లా ఒంగోలు కేశవస్వామిపేటలోని శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయంలో వేల్ కావడి ఉత్సవాన్ని వైభవోపేతంగా నిర్వహించారు. తమిళనాడు రాష్ట్రం నుంచి ఒంగోలుకు వలస వచ్చిన సుమారు 100 కుటుంబాలకు చెందిన కుటుంబీకులు ప్రతి సంవత్సరం ఈ వేల్ కావడి ఉత్సవాన్ని ఆనవాయితీగా జరుపుకుంటున్నారు.
తమిళనాడు రాష్ట్రంలోని పళని మలైలో అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించే వేల్ కావడి ఉత్సవాన్ని గత 40 ఏళ్లకు పైగా ప్రకాశం జిల్లా ఒంగోలులో కూడా నిర్వహిస్తున్నారు. 5 దశాబ్దాల కిందట తమిళనాడు రాష్ట్రానికి చెందిన సుమారు వందలాది కుటుంబాలు ఒంగోలుకు వలస వచ్చారు. ఈ కుటుంబీకులు స్వర్ణకార, శిల్పకార వృత్తులను చేసుకుంటూ ప్రతి ఏటా స్వామివారి వేల్ కావడి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. వేల్కావడి ఉత్సవ దీక్ష చేపట్టే భక్తులు 41 రోజుల పాటు బ్రహ్మచర్యం పాటించటంలో పాటు మాంసాహారాన్ని త్యజించి ఒంటిపూట భోజనం చేస్తూ నియమనిష్టలను పాటిస్తారు. ఉత్సవం రోజున ఊరేగింపు పూర్తయ్యే వరకు ఆహారాన్ని ముట్టరు. శరీరంలో శూలాలు గుచ్చుకున్నా భక్తులకు ఏ విధమైన బాధ ఉండకపోవటాన్ని దైవ మహిమగా భావిస్తారు. కావడికి చిరుగంటలు, నెమలికలు, కలశాలను పట్టుకొని మురుగన్ భక్తులు నగరోత్సవంలో పాల్గొన్నారు. ఏడాదిలో ఆడి కృత్తిక రోజు ఒక్కరోజు కావడి మోసినా ఆ ఏడాదంతా స్వామివారికి విశేష పూజలు చేసిన ఫలం లభిస్తుందని భక్తుల నమ్మకం. నంద్యాల జిల్లా శ్రీశైలం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవారిని ఆంధ్రప్రదేశ్ కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ దర్శించుకున్నారు. ఆలయంలో రుద్రాభిషేకం, కుంకుమార్చన పూజలు ఘనంగా నిర్వహించుకున్నారు.
మహాప్రాణదీపం శివం శివం మహోంకారరూపం శివం శివం.
దర్శనార్థం ఆలయ రాజగోపురం వద్దకు చేరుకున్న కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్కు ఈవో పెద్దిరాజు, అర్చకులు, ఆలయ అధికారులు ఘనస్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం శ్రీస్వామి అమ్మవారిని దర్శించుకుని మల్లికార్జున స్వామికి రుద్రాభిషేకం, అమ్మవారికి కుంకుమార్చన, ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారి ఆశీర్వచన మండపంలో వాసంశెట్టి సుభాష్కు ఆలయ అర్చకులు, వేద పండితులు వేద ఆశీర్వచనం చేయగా ఆలయ ఈవో పెద్దిరాజు శ్రీ స్వామి అమ్మవారి తీర్థప్రసాదాలు, శేషవస్త్రాలు, చిత్రపటాన్ని అందించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలో ఆషాఢం బోనాలు జాతర అంగరంగ వైభవంగా జరిగింది. మహిళలు గ్రామంలోని ఆలయాల్లో గ్రామదేవతలకు నైవేద్యాన్ని బోనంగా సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. నగరంలోని మహిళలు పెద్ద ఎత్తున అమ్మవార్ల బోనాల జాతరలో పాల్గొన్నారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలో ఆషాఢమాసం బోనాలు జాతర అంగరంగ వైభవంగా జరిగింది. నగరంలో ప్రతి ఇంటి ఆడపడుచులు, కోడళ్లు అమ్మవార్ల బోనాల జాతరలో పాల్గొన్నారు. మహిళలు భక్తి శ్రద్ధలతో వండిన అన్నంతో పాటు పాలు, పెరుగు, బెల్లం, ఉల్లిపాయతో కూడిన నైవేద్యాన్ని మట్టి, రాగి కుండల్లో పెట్టి కుండలను పసుపు, కుంకుమ, సున్నంతో అలంకరించి తలపై పెట్టుకుని మైసాచి పోగుల మధ్య డప్పుగాళ్లు, ఆటగాళ్లు ఊరేగింపుతో పోతురాజుతో కలిసి గ్రామంలో ముత్యాలమ్మ, ఎల్లమ్మ, కట్టమైసమ్మ, అష్టలక్ష్మి, కన్యకాపరమేశ్వరి సహా 9 గ్రామదేవతల ఆలయాల్లో గ్రామదేవతలకు నైవేద్యాన్ని బోనంగా సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఆదిలాబాదు జిల్లా వ్యాప్తంగా బోనాల పండుగల వేడుకలు వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా పద్మశాలి సంఘం, అఖిల గాండ్ల తెలుగుల సంఘం ఆధ్వర్యంలో ఆదిలాబాద్లో బోనాల శోభాయాత్ర ఘనంగా నిర్వహించారు. బోనాల పండుగ సందర్భంగా పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఆదిలాబాద్లోని తీర్పెల్లి నుంచి బోనాల శోభాయాత్ర నిర్వహించారు. డప్పు చప్పుళ్ల నడుమ మహిళలు బోనాలు ఎత్తుకొని ర్యాలీగా వెళ్లి స్థానిక మహాలక్ష్మి ఆలయం వద్ద బోనాలు సమర్పించారు. అదేవిధంగా అఖిలగాండ్ల తెలికుల సంఘం ఆధ్వర్యంలో బోనాల వేడుకలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఇందులో భాగంగా ఆదిలాబాద్లోని ధర్మశాల నుంచి బోనాల శోభయాత్ర నిర్వహించారు. డప్పు చప్పుళ్ల నడుమ మహిళలు బోనాలు ఎత్తుకొని ర్యాలీగా వెళ్లి స్థానిక పోచమ్మ ఆలయం వద్ద బోనాలు సమర్పించారు. డప్పు వాయిద్యాలు, అమ్మవారి వేషధారణలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే బోనాలను మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో చిన్నారులు ఘనంగా నిర్వహించారు. పోతురాజుల ఆటలు, డిల్లంబల్లెం మోతలు, శివసత్తుల సిగాలు, బోనం కుండలు, వేప పుల్లలు, కడకలు బెల్లంతో తరలివచ్చి అమ్మవారికి చిన్నారులు మొక్కులు చెల్లించుకున్నారు.
అన్నయమ్మ రేణుకెల్లమ్మ, మా నిమ్మలమంతా నీదే రేణుకెల్లమ్మ. పల్లెను సల్లంగా చూసే రేణుకెల్లమ్మ, మా పండుగ పబ్బాలు నీకే రేణుకెల్లమ్మ. ఇంటింటి ఇలవేల్పై రేణుకెల్లమ్మ, మము ఎగురంగా సవరించే రేణుకెల్లమ్మ. నువ్వు లేని తావు లేదు, నీది గాని జీవి లేదు, శివుడైనా నీ ఆజ్ఞను దాటడు అమ్మా. నీ పేరు తలుసుకుంటే చాలు రేణుకెల్లమ్మ, ఇక పట్టరాని పూనకాలు రేణుకెల్లమ్మ. నీ బొట్టు పెట్టుకుంటే చాలు రేణుకెల్లమ్మ, ఏ కష్టమంటూ కానరాదు రేణుకెల్లమ్మ.
మహబూబాబాద్ పట్టణంలోని లండన్ కిడ్స్ పాఠశాలలో చిన్నారులతో బోనాల పండుగను నిర్వహించారు పాఠశాల యాజమాన్యం. పోతురాజుల విన్యాసాలు, శివసత్తుల ఆటల మధ్య పాఠశాల నుంచి ఊరేగింపుగా వచ్చి అమ్మవారికి బోనం చెల్లించారు చిన్నారులు. ప్రతి ఏడాది చిన్నారులతో అమ్మవారికి బోనం సమర్పిస్తామని, చిన్నారులకు మన సంస్కృతి సంప్రదాయాలను తెలియపరచుట కొరకు ఆషాఢమాసంలో పాఠశాలలో చిన్నారులతో బోనాల పండుగను నిర్వహిస్తామని ఉపాధ్యాయురాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ బూర తరుణ్ కుమార్, పూర్ణచందర్, ఉపాధ్యాయులు, చిన్నారుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మా ఊరాల తల్లి, మా గావురాల బిడ్డ, ఏ తీరు నిన్ను గొలిచేము రేణుకెల్లమ్మ. ఊరూర కట్టమైసి ఊరేగ బత్తి పోసి ఏ పేర నిన్ను పిలిచేము రేణుకెల్లమ్మ.
తిరుపతి జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం నందు ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ చెంగల్వరాయస్వామివారి ఆడికృతిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరిగాయి. శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ చెంగల్వరాయస్వామివారిని అందంగా అలంకరించి గ్రామోత్సవం కన్నుల పండుగ నిర్వహించారు.
తిరుపతి జిల్లాలోని శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం నందు ఉన్న శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ చెంగల్వరాయస్వామివారి ఆడి కృత్తికా బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీ వల్లీ దేవసేన సమేత చెంగల్వరాయస్వామివారి ఉత్సవమూర్తుల విగ్రహాలను పలు రకాల సుగంధ పరిమళ పుష్పాలతో శోభాయంగా అలంకరించారు. విశేష పూజలు నిర్వహించి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. అనంతరం శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ చెంగల్వరాయస్వామివారి అమ్మవార్ల ఉత్సవమూర్తులను శేషవాహనంపై అధిరోహించారు. మంగళ వాయిద్యాల నడుమ హరోంహర నామస్మరణ మధ్య శ్రీ స్వామి అమ్మవార్ల గ్రామోత్సవం కన్నుల పండుగ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం deputy EO NR Krishna Reddy, assistant commissioner Mallikarjun మరియు దేవస్థానం అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. జగద్గురు శ్రీ మధ్వాచార్య మూల మహాసంస్థానం ఉడిపి పలిమారు మఠానికి చెందిన శ్రీ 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 విద్యాధీశ తీర్థ శ్రీపాదుల వారి చాతుర్మాస్య దీక్షా కార్యక్రమం హైదరాబాదులో అత్యంత వైభవంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా బర్కత్పుర శ్రీ రాఘవేంద్ర స్వామివారి మఠం నుండి కాచిగూడలోని లింగంపల్లి శ్రీ రాఘవేంద్ర స్వామివారి మఠం వరకు శోభాయాత్ర ఘనంగా నిర్వహించారు. చాతుర్మాస్య దీక్షా కార్యక్రమంలో పాల్గొనే భక్తులకు నిత్యాన్నదానం ఏర్పాటు చేశారు.
జగద్గురు శ్రీ మధ్వాచార్య మూల మహాసంస్థానం ఉడిపి పలిమారు మఠానికి చెందిన శ్రీ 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 విద్యాధీశ తీర్థ శ్రీ మహాపాదుల వారి చాతుర్మాస్య దీక్ష హైదరాబాదులో అత్యంత వైభవంగా ప్రారంభించారు. ముందుగా హైదరాబాదుకు చేరుకున్న శ్రీ విద్యాధీశ తీర్థ శ్రీ పాదుల వారికి అశేష భక్తులు ఘనస్వాగతం పలికారు. బర్కత్పుర శ్రీ రాఘవేంద్ర స్వామివారి మఠం నుండి కాచిగూడలోని లింగంపల్లి శ్రీ రాఘవేంద్ర స్వామివారి మఠం వరకు శోభాయాత్ర ఘనంగా నిర్వహించారు. వివిధ భక్త బృందాలతో భజనలు, కోలాటాలు, నృత్యాలతో శోభాయాత్ర దేదీప్యమానంగా సాగింది. వేలాది మంది భక్తులు ఈ శోభాయాత్రలో పాల్గొన్నారు. సెప్టెంబర్ 18 వరకు శోభాయాత్ర దీక్ష కొనసాగనుంది. భాగ్యనగరంలోని వివిధ ప్రాంతాల్లో స్వామీజీ సంచరిస్తారు. ఈ సందర్భంగా ప్రతిరోజూ శ్రీ మధ్వాచార్యులు పూజించిన శ్రీరామ సీతాలక్ష్మణుల విగ్రహాలకు ప్రతిరోజూ పీఠపూజ జరుగుతుంది. స్వామీజీ చాతుర్మాస్య దీక్షలో పాల్గొని వందలాది మంది భక్తులకు నిత్యాన్నదానం ఉంటుంది. స్వామీజీ చాతుర్మాస్య దీక్షా కమిటీ భక్తులకు అన్ని ఏర్పాట్లు చేసింది. ఆషాఢం బహుళ ఏకాదశిని పురస్కరించుకుని శ్రీకాకుళం జిల్లా అరసవెల్లి శ్రీ సూర్యనారాయణ స్వామివారి దేవాలయంలో శ్రీ సూర్యనారాయణ స్వామివారికి వైభవంగా కళ్యాణం నిర్వహించారు. శ్రీకాకుళం జిల్లా అరసవెల్లిలో ఆషాఢ బహుళ ఏకాదశిని పురస్కరించుకుని శ్రీ సూర్యనారాయణ స్వామివారి దేవాలయంలో ఆలయ ప్రధాన అర్చకులు ఇప్పిలి శంకర శర్మ ఆధ్వర్యంలో వేదమంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి కళ్యాణం వైభవంగా నిర్వహించారు. ఈ కళ్యాణంలో ఆలయ ఈవో ఎస్ చంద్రశేఖర్, వేద పండితులు, భక్తులు పాల్గొన్నారు. ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలో శాకంబరీదేవి అలంకరణలో ఉన్న శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారికి స్థానిక ఆర్యవైశ్యులు బుధవారం ఉదయం ఆషాఢం సారెను అందజేశారు. చీర, పండ్లు, వివిధ రకాల పిండి వంటలతో మహిళలు అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు.
ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి సారెను పట్టుకొని కన్యకాపరమేశ్వరి అమ్మవారి ఆలయానికి పాదయాత్రగా నడిచారు. అక్కడ వివిధ రకాల కూరగాయలతో శాకంబరిగా ఉన్న అమ్మవారిని దర్శించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం 108 రకాల ఫలాలు, పిండి వంటలను అమ్మవారికి అందచేసి పూజలు జరుపుకున్నారు. అమ్మవారి తీర్థప్రసాదాలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణం ఆధ్యాత్మిక శోభతో వెల్లివిరిసింది. ఆషాఢమాసం బహుళ ఏకాదశి సందర్భంగా కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నుంచి మందపల్లి శ్రీ మందేశ్వర పార్వతీ అమ్మవారికి శాకంబరి సారెను సమర్పించారు. వాడపల్లి ఉప కమిషనర్ భూపతిరాజు కిషోర్ కుమార్, ఆలయ పండితులు, సిబ్బంది మందపల్లి శ్రీ మందేశ్వర పార్వతీ అమ్మవారికి సారె, పట్టువస్త్రాలు, పళ్ళు, పూలు అందచేశారు. వీరికి మందేశ్వరస్వామి దేవస్థానం సహాయ కమిషనర్ కార్యనిర్వహణ అధికారి కె విజయలక్ష్మి, వేద పండితులు మేళతాళాలతో, కోలాటం నృత్యాలతో పూర్ణ కుంభంతో స్వాగతం పలికి ఊరేగింపుగా తీసుకుని వచ్చారు. అనంతరం ఆలయంలో అమ్మవారికి సారె, పట్టువస్త్రాలు, పళ్ళు, పూలు సమర్పించారు. వాడపల్లి దేవస్థానం కార్యనిర్వహణ అధికారి అర్చకులకు, ఆలయ సిబ్బందికి మందపల్లి అర్చకులు వేద ఆశీర్వచనాలు పలికి తీర్థప్రసాదాలు, స్వామి అమ్మవార్ల చిత్రపటాన్ని, ప్రసాదాలను అందజేశారు. గ్రామంలోని మహిళలందరూ అమ్మవారికి సారె తీసుకొచ్చి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
కర్నూలు జిల్లా మంత్రాలయం ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీ రాఘవేంద్ర స్వామివారి ఆలయంలో నెల రోజుల హుండీ లెక్కింపు కార్యక్రమం నిర్వహించారు. స్వామివారికి రికార్డు స్థాయిలో భక్తులు కానుకలు సమర్పించారు. కర్నూలు జిల్లా మంత్రాలయం ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీ రాఘవేంద్ర స్వామివారి ఆలయంలో నెల రోజుల పాటు హుండీ లెక్కింపు నిర్వహించగా స్వామివారికి రికార్డు స్థాయిలో భక్తులు కానుకలు సమర్పించారు. లెక్కింపులో 3,69,35,189 రూపాయల నగదుతో పాటు 75.2 గ్రాముల బంగారం, 1.9 గ్రాముల వెండి లభించింది. దేశం నలుమూలల నుంచి వచ్చిన భక్తులు స్వామికి కానుకలు సమర్పించారని మఠం మేనేజర్ శ్రీనివాసరావు మీడియాకు తెలిపారు. లెక్కింపులో ఆలయ సిబ్బంది, అధికారులు పాల్గొన్నారు. నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ ఫైనల్ కాలనీలోని శ్రీ పోచమ్మ తల్లి ఆలయంలో బోనాల ఉత్సవం కన్నుల పండుగ జరిగింది. డప్పు చప్పుళ్లు, పోతురాజుల విన్యాసాలతో భక్తులు బోనాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. ప్రతి సంవత్సరం హైదరాబాదులో బోనాలు జరిగే సమయంలో నల్గొండ జిల్లా నాగార్జునసాగర్ ఫైనల్ కాలనీలో బోనాల పండుగ నిర్వహిస్తారు. ఈ సందర్భంగా నాగార్జునసాగర్ ఫైనల్ కాలనీలో శ్రీ పోచమ్మ తల్లి ఆలయంలో బోనాల ఉత్సవం కన్నుల పండుగ సాగింది. డప్పులు, చప్పుళ్లు, పోతురాజుల విన్యాసాలతో నాగార్జునసాగర్ ఊగిపోయింది. ఫైనల్ కాలనీలోని వీధుల్లో బోనాలతో ఘనంగా ఊరేగింపు నిర్వహించారు. అనంతరం భక్తులు ఆలయంలో బోనాలు సమర్పించి మొక్కుబడులను తీర్చుకున్నారు. ఈ బోనాల ఉత్సవంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఇది ఈనాటి గుడి గంటలు కార్యక్రమం. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.